దేవుని పేరట నర్సీపట్నం సంఘస్థులకి అందరికీ కూడా వందనాలు చెల్లిస్తున్నానండి. అయితే నేను రాత్రి పడుకున్నప్పుడు నాకు ఒక కల వచ్చింది. ఆ కల ఏంటంటే, యేసుదాస్ అన్న, విజయనగరం ప్రభాకర్ గారు, అలానే రక్షణానందం గారు, వీళ్ళు ముగ్గురు ఎర్రవరం మా ఇంటికి వచ్చారు. మా ఇంటికి వచ్చి కుర్చీలో కూర్చున్నారు. కూర్చుంటే యేసుదాస్ అన్న ఆయన చాలా ఎత్తుగా ఉన్నాడు, తెల్లని బట్టలు వేసుకున్నాడు, చాలా ఎత్తుగా ఉన్నాడు. ఎత్తుకుంటే యోసేపు టీ పెట్టు అన్నారు. అలాగే అన్నా అన్నాను. టీ పెట్టుకుని పట్టుకుని ముగ్గురికి తెచ్చి ఇచ్చాను. వాళ్ళు తాగారు. మందిరానికి రమ్మన్నారు. వెనకాల మందిరానికి వెళ్ళాం. మందిరం అంతా చాలా అలంకరింపబడి ఉంది, చాలా అందంగా ఉంది మందిరం. మందిరంలో ఆయన కూర్చున్నారు. ఆయన అడుగుతున్నాడు నన్ను, ఈ వారం పరిచర్య ఎక్కడ అని అడుగుతున్నాడు నన్ను. నర్సీపట్నం అన్నా అన్నాను. నేను ఎలా మాట్లాడుతుంటే మా ఆవిడ పక్క నుండి ఎవరితో మాట్లాడుతున్నావు నువ్వు అని అడుగుతుంది. ఇంకా అప్పటి నుంచి నాకు నిద్ర పట్టలేదు. ఎందుకంటే ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే, ఈ పరిచర్య మరి ఆయన ఎప్పటి నుంచో నన్ను చేయమంటూ వచ్చాడు. నేను ఆయనతో చెప్తాను, ఖచ్చితంగా చెప్పాను యేసుదాసంతో, నేను పరిచర్య చేయలేనన్నా, పరిచర్యకి నాకు కుదరదు, నా యొక్క పనికి దానికి కుదరదు. ఎందుకంటే మీరు మందిరికి సంబంధించిన ఏ పని అంటే చెప్పండి, నేను చేసి పెడతాను, అది నా సమర్పణ. ఏదైనా మందిర పనే కదా, పరిచర్య ఏదైనా పరిచర్యే కదా అని ఆయనతో చెప్తూ వచ్చాను. అయితే నా గురించి ఆయన ప్రార్థన చేస్తూ వచ్చాడేమో. ఒక రోజున మరి ఆయన నేను పరిచర్యకి వెళ్తానన్నా అన్నాడు. అంటే ఆయన చాలా సంతోషపడ్డాడు. కాబట్టి ఆయన ప్రార్థనా ఫలితంగా ఈ దినాన్ని మీ మధ్యలో నేను వాడబడుతున్నాను. మన లేఖన భాగంలోకి మనం వెళ్ళిపోదాం.